చిన్నారి చిట్టి తల్లి శివబిందుకు పుట్టినరోజు శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు తల్లిదండ్రులు శ్రీనివాస్, కుమారి మరియు మీ కుటుంబ సభ్యులు.
Happy birthday. Happy birthday. Happy, happy birthday to you. Happy birthday. Happy birthday.
ఛానల్లో మీ యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటున్నారా, లేదా మీ యొక్క పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటున్నారా, లేదా మీ యొక్క పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, వెంటనే ఈ కింద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్లకు మీ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మాకు పంపించండి.